కడప రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, మేయర్ సురేష్ మధ్య కార్పొరేషన్ వేదికగా కొంతకాలంగా రాజకీయం నువ్వా నేనా అన్నట్లుగా సాగుతోంది. తాజాగా మరో రచ్చ చోటు చేసుకుంది. జనరల్ బాడీ మీటింగ్ వేదికగా కుర్చీలాట మరోసారి రచ్చ చేసింది. ఇదే సమయంలో సాంకేతికత అంశం తెర మీదకు వచ్చింది. అది అమలు చేస్తే కార్పొరేషన్ పాలక వర్గానికి పదవీ గండం ముప్పు పొంచి ఉంది. దీంతో ఇప్పుడు మేయర్ ఏం చేయబోతున్నారు, కడప కేంద్రంగా రాజకీయం ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది కీలకంగా మారుతోంది. కడప నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశంలో మరోసారి వివాదాలు చోటు చేసుకున్నాయి. సర్వసభ్య సమావేశం కోసం అధికారులు సమావేశం మందిరంలో అన్ని ఏర్పాట్లు చేశారు. మేయర్, కమిషనర్తో పాటు కడప, కమలాపురం ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. కాగా మేయర్ సురేష్ బాబు సమావేశ మందిరంలో కాకుండా తన ఛాంబర్లోనే సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వైసీపీ సభ్యులు కూడా సమావేశ మందిరానికి రాకుండా మేయర్ ఛాంబర్లోనే సమావేశమయ్యారు. దీంతో తనకు తెలియకుండా సమావేశ మందిరంలో ఏర్పాట్లు ఎందుకు చేశారంటూ అధికారులు, సిబ్బందిపై మేయర్ సురేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశం తన ఛాంబర్లోనే నిర్వహించాలని కమిషనర్కు ముందుగానే లేఖ రాసినట్లు మేయర్ తెలిపారు. కాగా మేయర్ సురేష్ బాబు ఛాంబర్కు అధికారులు నోటీసులు అంటించారు. ఈ నెల 13న ఇచ్చిన నోటీసు ప్రకారం కౌన్సిల్ హాల్లోనే సమావేశానికి ఏర్పాటు చేశామని అందులో పేర్కొన్నారు. కోరం సభ్యులు లేనందున ఈ సమావేశాన్ని వాయిదా వేసినట్లు పరిగణించాలని స్పష్టం చేశారు. ఇదే సమయంలో సాంకేతిక అంశం తెర మీదకు వచ్చింది. కార్పొరేషన్ సర్వసభ్య సమావేశం నిర్వహించి ఈ నెల 22వ తేదీ నాటికి 6 నెలలు పూర్తవుతుంది. నిబంధనల ప్రకారం 6 నెలల్లోగా సమావేశం నిర్వహించకపోతే మేయర్తో పాటుగా కార్పొరేటర్ల పదవులు కోల్పోతారు. శుక్రవారం సమావేశం ఏర్పాటు చేసినా కోరం లేని కారణంగా జరగనట్లు అధికారులు స్పష్టం చేయడంతో ఇప్పుడు పదవీ గండం అంశం తెర మీదకు వచ్చింది. ఇక ఇప్పుడు సమావేశానికి సమయం లేకపోవడంతో కడప కార్పొరేషన్ భవితవ్యం ఏంటనేది ఉత్కంఠంగా మారుతోంది. మరోవైపు ఏపీలోని చిత్తూరు జిల్లా కుప్పంలో తాజాగా ఓ మహిళ భర్త అప్పు తీరలేదని కారణంతో ఆమెను ఓ వడ్డీ వ్యాపారి చెట్టుకు కట్టేసి ఆమె పిల్లల ముందే కొట్టిన ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనపై ప్రభుత్వం అదే రోజు స్పందించి చర్యలు తీసుకున్నా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈ ఘటనపై ఏపీ సర్కారుకు జాతీయ మానవ హక్కుల కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఈ దారుణంపై వివరణ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. ఈ నెల 16న కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో తన భర్త రుణం తిరిగి చెల్లించకపోవడంతో వడ్డీ వ్యాపారి ఒక మహిళను చెట్టుకు కట్టేసి ప్రజల సమక్షంలో కొట్టాడని మీడియాలో వచ్చిన కథనాలు జాతీయ మానవ హక్కుల కమిషన్ సుమోటోగా విచారణకు స్వీకరించింది. మీడియా కథనాలను జాతీయ మానవ హక్కుల కమిషన్ స్వయంగా పరిశీలించినట్లు సిబిఐ పిఐబి ఓ ప్రకటనలో తెలిపింది. మీడియా కథనాల వాస్తవం అయితే తీవ్ర మానవ హక్కుల ఉల్లంఘన జరిగినట్లేనని కమిషన్ తెలిపింది. ఈ నేపథ్యంలో కుప్పం ఘటనపై 2 వారాల్లోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, డీజీపీ హరీష్ గుప్తాకు నోటీసులు జారీ చేసింది. బాధితురాలి భర్త దాదాపు 3 సంవత్సరాల క్రితం స్థానిక వడ్డీ వ్యాపారి నుండి 80,000 అప్పు తీసుకున్నాడు. కానీ దానిని తిరిగి చెల్లించడంలో విఫలమయ్యాడు. అతను గ్రామంలోని ఇతరుల నుంచి కూడా అప్పులు తీసుకున్నాడు. అతను అప్పులు తిరిగి చెల్లించలేక గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి అతని భార్య రోజువారీ కూలీగా పనిచేస్తూ తనను, ముగ్గురు పిల్లలను పోషించుకుంటోంది. అలాగే వాయిదాలలో అప్పుల్ని చెల్లిస్తోంది. అదే క్రమంలో కుమారుడి స్కూల్లో టీసీ తీసుకునేందుకు వచ్చిన ఆమెను పట్టుకుని మునిస్వామి అనే వ్యాపారి చెట్టుకు కట్టేసి ఆమె పిల్లల ముందే కొట్టాడు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన ప్రభుత్వం నిందితుల్ని అరెస్ట్ చేసి ఆమెకు 5 లక్షల పరిహారం కూడా ఇచ్చింది.